ఏ హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, welcome back to my YouTube channel village basha. అందరికీ అస్సలాము అలైకుం ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు, బాగున్నారా? సో ఇక్కడ కనిపిస్తున్న ఇది Mahindra ALFA Auto అనమాట. ఫ్రెండ్స్, మోడల్ వచ్చేసి 2024, పేపర్లు అయితే అన్నీ ఓకే ఉన్నాయి. కానీ ఫ్రెండ్స్, ఇది BS6 vehicle చూడండి. సో డెంటింగ్ పెయింటింగ్ కూడా పర్లేదు, బాగానే ఉంది. షోరూమ్ వెహికల్ అనమాట. మనకి షోరూమ్ నుంచి ఎలా వస్తుందో అలాగే ఉంది వెహికల్ అయితే, డిఫరెంట్ అయితే ఏం లేదు. ఫ్రంట్ సైడ్ బంపర్ లేదు, ఏమైతే లేదు. టైర్లు కూడా బాగానే ఉన్నాయి, సీల్ టైర్లే. ఇంకా ఫ్రెండ్స్, ఈ ఆటో వచ్చేసి మనకి మొత్తం మీకు క్లియర్గా డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇదే BS6 auto, అంతా కలిసి ఒక 28,000 కిలోమీటర్ అయితే తిరిగింది రీడింగ్ వచ్చేసి. ఇక్కడ మనకి ఎక్కడైతే డ్యామేజ్ అయితే ఎక్కడ ఏం లేదు ఫ్రెండ్స్. ఇది మోడల్ వచ్చేసి 24. ఈ ఆటో మీద కంతులు అయితే ఉన్నాయన్నమాట. సో ఓనర్ వచ్చేసి 30,000 అయితే చేతికి అడుగుతున్నాడు. సో ఫిక్స్ అయితే కాదు, మనం మాట్లాడామంటే రేట్ తగ్గే అవకాశం ఉంది ఫ్రెండ్స్. దీనికి వచ్చేసి కంతులు మొత్తం కంతులు వచ్చేసి 20 కంతులు అయితే ఉన్నాయంటున్నారు. సో ఒక కంతు వచ్చేసి 9,500. సో చేతికి అయితే 30,000 అడుగుతున్నాడు. సో టోటల్ మీరు లెక్కేసుకోండి ఎంత అవుతుంది అమౌంట్ వచ్చేసి. మొత్తం లెక్కేస్తే అమౌంట్ వచ్చేసి 1,90,000 అయితే అవుతుంది మొత్తం మన కంతుల అమౌంట్ వచ్చేసి. చూసుకోండి, మీకు తక్కువ తగిన ప్రైస్ కూడా మీరు డెఫినెట్లీ మీరు మాట్లాడచ్చు. సో మనం ఎటువంటి అయితే ఏముండదు, మీరు వెహికల్ చూసుకోండి. BS6 vehicle తిరగలే, కానీ ఈ వెహికల్స్ అయితే ఎక్కువ ప్రాబ్లం ఉండే, ఎప్పుడో ఫీజు ప్రాబ్లం మాత్రమే వస్తాయి వెహికల్స్ వచ్చేసి ఫ్రెండ్స్. ఇంకా ఫ్రెండ్స్, ఈ వెహికల్ ఎక్కడ ఉంటుందంటే మన ఆదోని పక్కన హొలగుంద మండలం. సో వెహికల్ అయితే అక్కడే ఉంటుందన్నమాట. మీరు ఓనర్ కాల్ చేసి మీరు మాట్లాడచ్చు. ఇంకో విషయం ఫ్రెండ్స్, ఈ ఆటో సేల్ అయిందని ఓనర్ నెంబర్ తీసేస్తాము. సో సేల్ కాలేదంటే ఓనర్ నెంబర్ అలాగే డిస్క్రిప్షన్ దగ్గర ఉంటుంది. దయచేసి టైంపాస్ కాల్ చేయకండి. మీకు వెహికల్ కావాలనుకుంటే మాత్రం మీరు డెఫినెట్లీ కాల్ చేసి మీరు కాల్ చేసి మాట్లాడచ్చు. ఇది ఫ్రెండ్స్ వచ్చేసి ఓవరాల్గా వచ్చేసి. ఇంకా నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. ఒకవేళ ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. ఇక మరిన్ని వీడియోతో.